manchu manoj నడవలేని పరిస్థితికి వచ్చాడని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన తండ్రి తన మీద దాడి చేశాడు అనేటట్టు ఒక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మంచు మోహన్ బాబుకి మంచు మనోజ్కి ఇద్దరికి కూడా వాగ్వాదం జరగడంతో మంచు మనోజ్పై manchu mohan babu అనుచరులు ఎవరైతే ఉన్నారో వినయ్ అనే వ్యక్తి దాడి చేసినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే manchu manoj కాలికి గాయం అవడంతో నిన్న బంజారా హిల్స్లోని ఒక హాస్పిటల్లో అయితే ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి తన కాలికి గాయం అవడంతో ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకునేటట్టు కొంత పరిస్థితి అయితే నడవలేని సిచ్యువేషన్ ఉందనేటట్టు డాక్టర్లు అయితే వెల్లడించడం జరుగుతుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇదంతా కూడా ఆస్తి వివాదం అనేటట్టు కొంత అయితే మనకి సమాచారం అయితే వినిపిస్తుంది. గతంలో కూడా ఇదే ఆస్తి వివాదానికి సంబంధించి మంచు మనోజ్ పై manchu vishnu గతంలో తన ఇంటికి వెళ్ళి కూడా తన మీద దాడి చేయడం జరిగింది. అప్పట్లో కూడా ఈ విషయం మీద చాలా పెద్ద ఎత్తున వైరల్ అవడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు కూడా అదే ఆస్తి వివాదం గురించి వీళ్ళందరూ కూడా ఒక సెటిల్మెంట్ లో కూర్చోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే manchu manoj ఎవరైతే ఉన్నారో తనకి రావాల్సిన ఆస్తి వాటా ఏదైతే ఉందో దానిలో కొంత అసంతృప్తి చెందడంతో ఈ భేటీ అవ్వడం, ఈ భేటీలో కీలకంగా చూసుకుంటే మాటా మాట పెరగడం వల్ల ఈ వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదంలో కీలకంగా చూసుకుంటే manchu manoj పై manchu mohan babu అనుచరులు ఎవరైతే ఉన్నారో వినయ్ అని ఇంకొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా manchu manoj పై దాడి చేయడం జరిగింది. manchu manoj మీద కాకుండా తన భార్య పిల్లల మీద కూడా దాడి చేసినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఈ దాడి నేపథ్యంలో manchu manoj కాలికి అయితే గాయమైనట్లు ఆల్రెడీ మనం విజువల్స్ లో కూడా చూస్తానే ఉన్నాం. ఇక్కడ ఆయన నడవలేని పరిస్థితుల్లో హాస్పిటల్లోనికి రావడం జరుగుతుంది. అక్కడ మీడియా విలేకరులు అడిగిన ప్రశ్నకైతే విద్యార్థులతో గొడవైంది అనేటట్టు అక్కడ జరిగిన సంఘటన అయితే డైవర్ట్ చేయడానికి అయితే manchu manoj అయితే చూసినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ వాస్తవాల్లో చూసుకుంటే ఇటు ఫిలిం వర్గాల్లో కానీ లేదంటే మీడియా వర్గాల్లో కానీ పూర్తి సమాచారం చూసుకుంటే ఖచ్చితంగా ఇది ఆస్తి గొడవల వల్ల జరిగింది. జూపల్లి ఇంటి దగ్గర manchu manoj అయితే తన ఇంట్లో ఉండగా ఈ భేటీ జరగడం, ఈ భేటీలో కొంత వాగ్వాదానికి రావడం, వాగ్వాదంలో ఆటోమేటిక్గా వీళ్ళ మధ్య సంఘర్షణ వల్ల మంచు మనోజ్కి అయితే దెబ్బలు తగిలి అని మనం అయితే కీలకంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మంచు మనోజ్ని ఎందుకు దూరం పెడుతున్నారని మనం కీలకంగా మాట్లాడుకుంటే manchu manoj అనే వ్యక్తి మోహన్ బాబు యొక్క రెండో భార్య కొడుకు కావడంతో తనని కొంత సపరేట్గా వేరుపాటుగా చూస్తున్నట్టు కొంత సమాచారం వినిపిస్తుంది. మొదటి భార్య కొడుకు కూతురైన manchu lakshmi కానీ manchu vishnu ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మంచు మనోజ్కి కొంత తక్కువ ప్రయారిటీ ఇవ్వడం, ఆస్తిలో కూడా కొంత తగ్గించినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆస్తి గురించి అయితే manchu manoj అయితే మోహన్ బాబుతో చర్చించినప్పుడు వాగ్వాదానికి రావడం, గొడవ జరగడం, ఇలా ఇంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ manchu manoj పరిస్థితి అయితే కొంత విషమంగా ఉందని మనం అయితే చెప్పుకోవాలి. హాస్పిటల్లో కొంత ట్రీట్మెంట్ తీసుకుంటూ నడవలేని పరిస్థితితో కొంత ఇబ్బంది పడుతున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఆల్రెడీ దీని మీద బంజారా హిల్స్ లో ఉన్న పోలీస్ స్టేషన్ లో manchu manoj పై మోహన్ బాబు కేసు పెట్టడం జరిగింది, మోహన్ బాబుపై manchu manoj కేసు పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ పూర్తి విషయాలు ఏంటనేవి ఇంకా బయటకు రాలేదు. ఇది కేవలం మంచు కుటుంబంలో జరిగిన ఘటన కాబట్టి ఎటువంటి విషయాలు అనేవి పూర్తిగా బయటకు రావట్లేదు. కొంతమంది ఎవరైతే తన అనుచరుల కింద ఉన్న వ్యక్తుల సమాచారం మేరకు మాత్రమే కొంతవరకు కూడా గొడవ జరిగిందని మాత్రమే తెలుస్తుంది. కానీ ఎందుకు జరిగింది, దేనికి జరిగింది, ఏ సమయంలో జరిగింది, ఎక్కడ జరిగింది అనేది పూర్తి విషయాలు అయితే ఇంకా బయటకు రాలేదు. ప్రస్తుతానికి చూసుకుంటే మంచు ఫ్యామిలీలో అయితే కొంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ఉంది.
సైడ్ సైడ్ అక్కడ
మీరే
మీరే సైడ్
మీరే ఎక్కువైపోయారు అంటున్నా.
ఎవరు మాకంటే
పక్కరండి, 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 పక్కరండి.
సైడ్ సైడ్ అక్కడ.
ఏం చెప్పాలనుకుంటున్నారు? బయట దాడి జరిగిందా?
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.